రాష్ట్రంలో వైసీపీ అధికారంలోకి వచ్చి ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్రెడ్డి బాధ్యతలు చేపట్టిన తరువాత రెవెన్యూలో ఎన్నో సంస్కరణలు తెచ్చామని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి పేర్కొన్నారు. నెల్లూరు జిల్లా పొదలకూరు తహసీల్దార్ కార్యాలయంలో సోమవారం జరిగిన ప్రత్యేక గ్రీవెన్స్లో కాకాని పాల్గొని ప్రజల నుండి అర్జీలు స్వీకరించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలోని రైతుల చుక్కల భూముల సమస్యలు పరిష్కరించామన్నారు. అలాగే ఇరవై ఏళ్ల అనుభవం కలిగిన అసైన్డ్ భూములపై రైతులకు సంపూర్ణ హక్కులు కల్పిస్తున్నామని చెప్పారు. ప్రభుత్వ భూములు అనుభవిస్తున్న వారిని అసైన్మెంట్ రివ్యూ కమిటీలో చేర్చి వారికి పట్టాలు ఇస్తున్నామని, అలాగే అన్యాక్రాంతమైన అసైన్డ్ భూములను పీఓటీ కింద హక్కులు కల్పిస్తున్నామన్నారు. అటవీ భూములు, నీటి పోరంబోకు భూములు మినహాయిస్తే మిగిలిన అన్ని రకాల భూములపై పేదవాడికి హక్కులు కల్పించే ప్రక్రియకు శ్రీకారం చుట్టామన్నారు.
భూములైనా ఇంతకుముందు సీజేఎఫ్ఎస్ పట్టాలు ఇచ్చి ఉంటే వాటికి ఈరోజు బీఫామ్ పట్టాలు ఇచ్చేటువంటి పరిస్థితిని తీసుకొచ్చాం. ఇవన్నీ సంస్కరణలతో పాటు భూమి కొనుగోలు పథకం కింద ఎస్సీ ఎస్టీలు ప్రభుత్వం కొనుగోలు చేసి ఇచ్చినటువంటి భూముల మీద ఫ్రీ హోల్డ్ చేస్తూ వాళ్ళకు ఉన్నటువంటి మార్టిగేజ్ ఏదైతే ఉందో, అంటే అవి ప్రభుత్వ ఆధీనంలో ఉంటాయి, అనుభవం మాత్రం ఎస్సీ ఎస్టీల్లో ఉండేటువంటి వాళ్ళ ఆధీనంలో ఉండేటువంటివి, వాటిని ఆ ఫ్రీ హోల్డ్ వాటన్నిటిని కూడా మార్టిగేజ్ రిలీజ్ చేస్తూ వాళ్ళకి సంపూర్ణమైనటువంటి హక్కు కలిగించేటువంటి విధంగా వాళ్ళ పేరుతోనే పట్టాలు మార్చేందుకు ఈరోజు చర్యలు తీసుకోవడం జరిగింది. కాబట్టి అనేక రకాలైనటువంటి సంస్కరణలు, అనేక ఆలోచన విధానాలు ఈరోజు పేదవాడికి సంబంధించి పేదవాడికి ఉన్నటువంటి సమస్యను పరిష్కరించేటువంటి దశగా ఈరోజు మనం చర్యలు చేపట్టేదానికి మార్గం సుగమమైంది అనేటువంటిది ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. గ్రీవెన్స్ డే జగనన్నకి చెబుదాం కార్యక్రమానికి సంబంధించి అర్జీలు ప్రజలు సమర్పించేటువంటి అర్జీలన్నింటినీ కూడా పరిశీలించడం జరిగింది. ఇది దాదాపుగా సంతోషకరమైనటువంటి విషయం. రెవెన్యూ సమస్యలు గతంలో కుప్పలు తెప్పలుగా వచ్చేవి, ఆ ఉధృతి కాస్త తగ్గింది. ఇది సంతోషించాల్సినటువంటి విషయం. కొద్దిపాటి సమస్యలున్నా పరిష్కరించగలిగేటువంటి సమస్యలన్నింటినీ కూడా అక్కడికక్కడ పరిష్కరించేటువంటి విధంగా బ్యాంక్ లోన్కి సంబంధించినటువంటి సర్టిఫికేట్లు కావచ్చు, డెత్ సర్టిఫికేట్ లేక పాపం వాళ్ళకి కావాల్సినటువంటి బెనిఫిట్స్ ఆగిపోయినటువంటి సందర్భాలు కావచ్చు, ఇళ్లకు సంబంధించినటువంటి పట్టాలు కావచ్చు, పొజిషన్ సర్టిఫికేట్లు కావచ్చు.
రాష్ట్ర వ్యాప్తంగా.